Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా పద్దెనిమిదో భాగాన్ని వినేద్దాం. రేపటి నుండి స్టేషన్కి వెళ్తున్నాను అంటాడు అభి. అప్పటి వరకు ఆనందంగా మాట్లాడుతున్న సాధ్వి ఒక్కసారిగా డల్ అయిపోయి రేపటి నుండే వెళ్ళాలా అంటుంది. అంటాడు అభి సాధ్వి తలకి తన తలని ఆనిస్తూ. జాగ్రత్త మరి అంటుంది సాధ్వి. సాధ్వి నుదుటిన ముద్దు పెడుతూ, నువ్వు ఇలా డల్లుగా ఉంటే నేను ప్రశాంతంగా ఉండలేను బంగారం, నవ్వుతూ ఉండు అంటాడు అభి. సాధ్వి నవ్వి ఓకే, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అంటుంది. అలాగే అంటూ తలకి చిన్నగా ఢీ కొడతాడు అభి. తర్వాత ఇందరు ఇద్దరు కిందికి వస్తారు. నైట్ డిన్నర్ చేసి బయలుదేరతారు అభి, కరణ్, నారాయణ గారు. కరణ్ మాత్రం ఒకవైపే చూస్తూ ఉంటాడు. అందరూ వెళ్ళాక పనులన్నీ చేసేసి అన్నీ సర్దేసి రంగయ్య కుటుంబం వెళ్ళబోతుంటే అందరికీ బట్టలు పెట్టి పంపిస్తారు తులసమ్మ గారు. సాధ్వి కూడా కీర్తిని హగ్ చేసుకుని బాగా చదువుకో అని చెప్తుంది. కేశవ్ వైపుకు తిరిగి, బాబాయ్ పిన్నిని నువ్వే బాగా చూసుకోవాలి, బాగా చదువుకో, ఏ అవసరం ఉన్నా ఈ అక్కను అడగాలి అంటుంది. అలాగే అక్క అంటాడు కేశవ్. సాధ్వి అభిమానానికి రంగయ్య కళ్ళు చెమ్మగలుగుతాయి. మాధవ్ గారు రంగయ్య భుజంపై చెయ్యి వేసి, నీ పిల్లల్ని నడిపించి నా కూతుర్ని భుజాలపై ఎత్తుకున్నావు, ఆ మాత్రం అభిమానం ఉండడం ధర్మం అంటాడు. అంతా మీ మంచితనం అయ్యగారు అంటుంది పద్మ. పెళ్లి పనులు మొదలు పెట్టగానే కబురు పెడతాను, అందరూ రావాలి, పెళ్ళి అయిపోయే వరకు ఉండాలి అంటారు కృష్ణగారు. మా సాధ్వమ్మ పెళ్లి పనులంటే మేము రాకుండా ఎలా ఉంటాం అయ్యగారు, వస్తాం అంటూ వెళ్ళిపోతాడు రంగయ్య తన ఫ్యామిలీతో. అందరూ వెళ్ళగానే మాధవ్ మధు గారు మాట్లాడుతూ ఉంటే సాధ్వి వాళ్ళ మధ్యలో కూర్చొని చూస్తూ ఉంటుంది. మధు గారు సాధ్విని దగ్గరకు తీసుకుని నువ్వు హ్యాపీయా అంటారు. చాలా హ్యాపీ బాబాయ్ అంటుంది ఆయన మెడ చుట్టూ చేతులు వేసి ఉయ్యాల ఊగుతూ. మాధవ్ గారు తన తల నిమురుతూ ప్రేమగా కృష్ణ గారు వాళ్ళని ఎలా చూసి అలా చూసి నవ్వుతూ ఉన్నారు. అందరూ ఎవరి రూమ్స్లో వాళ్ళు పడుకుంటారు ప్రశాంతంగా. నెక్స్ట్ డే ఉదయం లేవగానే రెడీ అయి ఆదిత్య దగ్గరికి వెళ్తుంది సాధ్వి. అన్నయ్య అంటుంది ఆదిత్య వెనక నిల్చుకుని. చెప్పురా, ఏమైనా కావాలా అంటాడు ఆదిత్య. అది అదేంటంటే అంటూ నసుకుతుంది. చెప్పురా ఏంటి అంటాడు ఆదిత్య చేతిలో ఉన్న ఫైల్ పక్కన పెడుతూ. అది అన్నయ్య, అభి ఈరోజు మళ్ళీ రిపోర్ట్ చేస్తున్నాడు కదా స్టేషన్లో అంటుంది సాధ్వి. అవును అయితే అంటాడు ఆదిత్య. అంటే చాలా రోజుల తర్వాత వెళ్తున్నాడు కదా అని ఆగుతుంది. హా పర్లేదు చెప్పురా అంటాడు ఆదిత్య సాధ్వి తల వెంట్రుకలు సవరిస్తూ. ఒకసారి నేను అభి దగ్గరికి వెళ్ళనా అంటుంది నేల చూపులు చూస్తూ. ఆదిత్య నవ్వి దీనికేనా ఇంత సీన్ అంటాడు. సాధ్వి అలాగే కిందికి చూస్తూ అంటుంది తల ఊపుతూ. మా సాధ్వికి అమ్మాయిలాగా సిగ్గుపడడం కూడా వస్తుంది ఈ మధ్య అంటాడు ఆదిత్య. అన్నయ్య అని రాగం తీస్తుంది సాధ్వి. ఆదిత్య నవ్వుతాడు.
ఏంటండి నవ్వుతున్నారు అంటూ కాఫీ కప్పుతో వస్తుంది అక్షర. అదా మా చెల్లి సిగ్గుపడుతుందోయ్, అది చూసి నవ్వుతున్నాను అంటాడు ఆదిత్య. మీ దగ్గర సిగ్గుపడే విషయం ఏంటండి అంటుంది అక్షర. మీ అన్నయ్య దగ్గరికి తీసుకెళ్ళమని అడుగుతూ ఆడపిల్లలాగా సిగ్గుపడుతుంది అంటాడు ఆదిత్య. అన్నయ్య నువ్వు కూడా నన్ను ఆట పట్టిస్తున్నావు అంటుంది సాధ్వి బుంగమూతి పెట్టి. అయితే అభి దగ్గరికి రాను అంటావు అంటాడు ఆదిత్య. అన్నయ్య అంటుంది ప్లీజ్ అన్నట్టు ఫేస్ పెట్టి. సరే పద వెళ్దాం అంటాడు ఆదిత్య. ఆదిత్యతో కలిసి అభి ఇంటికెళ్తుంది సాధ్వి. ఇంట్లోకి వెళ్ళేసరికి నారాయణ గారు పేపర్ తిరిగేస్తూ ఉంటారు. ఆయన్ని పలకరించి కూర్చుంటారు ఇద్దరు. కరణ్ ఎక్కడున్నాడు మావయ్య అంటాడు ఆదిత్య. ఏదో పని ఉంది, గంటలో వస్తానని చెప్పి వెళ్ళాడు అంటారాయన. సాధ్వి మనసులో నవ్వుకొని అభి రూమ్ వైపుకు వెళ్తుంది ఆదిత్య. ఆదిత్య నారాయణ గారు మాట్లాడుతూ కూర్చుంటారు. సాధ్వి వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి అభి డ్రెస్ చేసుకుంటూ ఉంటాడు. వెంటనే వెనక్కి తిరిగి కళ్ళు మూసుకుంటుంది సాధ్వి. సాధ్విని అక్కడ చూసి నవ్వుతూ తన దగ్గరికి వెళ్తాడు. వెనక నుండి హగ్ చేసుకుని, ఏంటి పొద్దు పొద్దున్నే ఇలా దర్శనమిచ్చారు మేడం గారు అంటాడు అభి. ముందు షర్ట్ వేసుకో అంటుంది సాధ్వి కళ్ళు మూసుకొని. సాధ్విని తన వైపుకు తిప్పుకొని, నాకు వేసుకోవడం రాదు, నువ్వే వెయ్యి అంటాడు. సాధ్వి కళ్ళు తెరిచి బెడ్ మీదున్న షర్టుని తీసివేసి అభి ముందుకు వచ్చి బటన్స్ పెడుతూ జాగ్రత్త అభి అంటుంది. సాధ్వి చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని తన కళ్ళలోకి చూస్తూ, ఎందుకే ఇంత భయం, నాకేమీ కాదు అంటాడు అభి. అభి నుదుటిన ముద్దు పెట్టి నవ్వి, వర్క్లో పడి తినడం మర్చిపోకు, నువ్వు తిని కాల్ చేస్తేనే నేను తింటాను అంటుంది. రాక్షసి అంటాడు అభి సాధ్వి తలపై కొడుతూ. సరే కిందికి పద, అన్నయ్య ఉన్నాడు అంటుంది సాధ్వి. నా మామూలు నాకివ్వు, అప్పుడే వెళ్దాం అంటాడు అభి. మామూలు అంటే అంటుంది సాధ్వి. అంటే ఇది అంటూ పెదాలు జత చేస్తాడు. ఇద్దరు కిందికొచ్చి నలుగురు కలిసి సాధ్వి ఇంటి నుండి తెచ్చిన బ్రేక్ఫాస్ట్ చేస్తారు. ఆదిత్య అభి ఇద్దరు కలిసి స్టేషన్కి వెళ్తూ సాధ్విని ఇంటి దగ్గర డ్రాప్ చేయనా అంటారు. వద్దన్నయ్య, కరణ్ వస్తాడు కదా, నేను కరణ్తో వెళ్తాను అంటుంది సాధ్వి. అభి ఆదిత్య వెళ్ళిపోతారు. కరణ్ వచ్చే వరకు డాలర్తో ఆడుకుంటూ నారాయణ గారితో కబుర్లు చెప్తూ వీళ్ళకి మధ్యాహ్నానికి వంట ప్రిపేర్ చేస్తుంది సాధ్వి. కాసేపటికి కరణ్ వస్తాడు ఇంటికి. ఫ్రెష్ అయి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి కూర్చుంటాడు కరణ్. నారాయణ గారు పనుండి బయటికి వెళ్తారు. నిన్న నువ్వు చేసిన పని ఏంటి కరణ్ అంటుంది సాధ్వి సూటిగా. నేనేం చేశాను వదినా అంటాడు కరణ్ కాస్త కంగారుగా. నేను చూశాను కరణ్, ఇంకా దాచాల్సిన పని లేదు అంటుంది సాధ్వి. వదినా అది అది అంటూ సాగదీస్తాడు కరణ్. రంగయ్య బాబాయిది చాలా చిన్న ఫ్యామిలీ కరణ్, మన వల్ల ఆయనకి మంచి జరగకపోయినా పర్వాలేదు కానీ బాధ కలగకూడదు అంటుంది సాధ్వి.
కీర్తి నాకు చాలా నచ్చింది వదిన, నాకు కీర్తి మాత్రమే కావాలి, చాలా బాగా చూసుకుంటాను, అస్సలు కష్టపెట్టను అంటాడు కరణ్ నిజాయితీగా. కీర్తి ఇష్టమేంటో తెలియకుండా మనం డిసైడ్ అవ్వడం కరెక్ట్ కాదు కరణ్ అంటుంది సాధ్వి. వదిన, నా గతం నాకు తెలియదు, కానీ ఫ్యూచర్ మాత్రం కీర్తితోనే నేను నేను అమ్మలాగా చూసే నీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. ఒక్క రోజులోనే ఎంత ఇష్టపడతానని నాకు కూడా తెలియదు, కానీ చాలా ప్రేమిస్తున్నాను వదిన తనని అంటాడు కరణ్. సాధ్వి కరణ్ హెయిర్ రబ్ చేసి, నువ్వు ప్రేమిస్తున్నావు సరే, మరి తను అంటుంది. చెప్పాను వదిన తనకి నా ప్రేమ గురించి, తను నన్ను ప్రేమించలేనని చెప్పింది, కానీ తన దగ్గర కరెక్ట్ కారణం లేదు. సాధ్వి నవ్వి, తను నీతో బ్రతకడానికి కారణం వెతుకునే పరిస్థితి రాకూడదు కరణ్. ప్రపంచం మొత్తం ఎదిరించినా నీ పక్కనే నిలబడాలి. అంత ప్రేమ నువ్వు పంచగలవనే నమ్మకం ఎలాంటిదో, ఎలాంటి పరిస్థితుల్లో అయినా నువ్వు తనని కాపాడగలవనే ధైర్యం తనకివ్వు అంటుంది సాధ్వి. Thanks వదిన, అందరినీ ఎలా ఒప్పించాలని చాలా భయపడ్డాను, కానీ ఇక మా వదిన చూసుకుంటున్న అన్ని విషయాలు అంటాడు కరణ్ నవ్వుతూ. కీర్తి చాలా మంచి అమ్మాయి, చదువు, ఇల్లు, అమ్మా నాన్న తప్ప తనకి వేరే లోకం తెలియదు. తను నేను నిజంగా ఇష్టపడితే నేనే దగ్గరుండి తనని నా తోడి కోడలుగా తెచ్చుకుంటాను అంటుంది నవ్వుతూ. కరణ్ కూడా ఆ నవ్వులో శృతి కలుపుతాడు. కాసేపటికి నారాయణ గారు రావడంతో ఆయనకి చెప్పి కరణ్తో కలిసి ఇంటికి బయలుదేరుతుంది. దారిలో అభికి కూడా కాల్ చేసి చెప్తుంది ఇంటికి వెళ్తున్న విషయం. అక్షర నారాయణ గారికి కాల్ చేసి సాధ్వి గురించి అడుగుతుంది. సాధ్వి కరణ్ ఎప్పుడో స్టార్ట్ అయ్యారని చెప్తారు ఆయన. అక్షర కంగారుగా, అదేంటి నాన్న ఎప్పుడో బయలుదేరితే ఈ పాటికి ఇంటికి రావాలి కదా అంటుంది అక్షర. ఇంకా రాకపోవడం ఏంటమ్మా, నేను వెళ్ళి చూస్తానుండు అంటూ ఆయన ఉన్న పలంగా బయలుదేరతారు. అక్షర ఆదిత్యకి అభికి కాల్ చేసి విషయం చెప్తుంది. సాధ్వి కరణ్ ఫోన్లు కూడా కలవడం లేదు. నిన్నటి వరకు ఉన్న ఆనందం మొత్తం ఆవిరైపోతుంది అందరిలో. ఆ ప్లేస్లో కంగారు, భయం, బాధ చేరుకున్నాయి. అందరూ ఇంటికి రాగానే జరిగింది చెప్తుంది అక్షర ఏడుస్తూ. అందరూ తలా ఒక దారిన వెళ్తారు వెతకడానికి. Abhi, Aditya police force use చేసి చాలా ట్రై చేస్తారు, కానీ ట్రేస్ చేయలేకపోతారు. ఆ రాత్రంతా అందరూ తిరుగుతూనే ఉంటారు. ఎవరికి ఏమీ క్లూ దొరకదు. రాత్రి ఎప్పుడో అందరూ ఇంటికి చేరుకుంటారు. మాధవ గారు బొమ్మలాగా కూర్చుండిపోతారు. రుక్మిణి, తులసమ్మ, రాధిక గారు ఏడుస్తూ తలా ఒక దగ్గర కూర్చొని ఉంటారు. ఆదిత్య, అభి వాళ్ళందరూ డీలా పడిపోతారు. ఎవరికి ఏమి చేయాలో తోచక అలాగే ఉంటారు ఆ రాత్రంతా. ఉదయం అవ్వగానే ఆదిత్య ఫోన్ రింగ్ అవుతుంది. చూస్తే ఒక private number. Aditya call lift చేసి అవతలవాడు పెద్దగా నవ్వగానే స్పీకర్ ఆన్ చేస్తాడు. ఎవరు అంటాడు ఆదిత్య కోపంగా. నన్నే మర్చిపోయావా ఆదిత్య అంటాడు అవతలవాడు. అభి చెయ్యి బిగుసుకుపోయి ఎవర్రా నువ్వు అంటాడు గట్టిగా. కూల్ ఏసీపీ, నీ ఫియాన్సీ నీ తమ్ముడు నా దగ్గరే ఉన్నారు. ఎంత అందంగా ఉందిరా సాధ్వి, దాన్ని ముట్టుకోకుండా ఉండడానికి ఎంత కష్టపడుతున్నానో తెలుసా అంటాడతను. రేయ్, సాధ్వి మీద చెయ్యి వేస్తే ప్రాణం తీస్తాను అంటాడు అభి. నేనెక్కడున్నానో కూడా మీరు తెలుసుకోలేరు ఏసీపీ. ఇకపోతే నేను ఎవరు అనేది ఆ ముగ్గురు అన్నదమ్ములకి చాలా బాగా తెలుసు అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. అభి ఆదిత్య వైపుకు తిరిగి వాడు ఎవడు అది అంటాడు.
ఆదిత్య ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అభి, చందు, పృథ్వీ వైపు చూస్తాడు. వాళ్ళు తలదించుకొని నిల్చొని ఉంటాడు. ఆదిత్య మౌనం అభిలో సహనాన్ని నశింపజేస్తుంది. ఎవరిని ఏమీ అనలేక పిడికిలు బిగించి గోడను గుద్దుతాడు. అరచేతి చివర్లో చర్మం చిట్లి రక్తం వస్తుంది. అన్నయ్య అంటుంది అక్షర. ఆదిత్య అభి చేయి పట్టుకుని, ఏంటి అభి ఇది, కోపంతో నీకు నువ్వే గాయం చేసుకుంటే ఎలా అంటాడు బాధగా. అజయ్ వచ్చి అభి చేతికి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటాడు. అభి మాత్రం కోపంగా అలాగే కూర్చుంటాడు. కృష్ణ గారు ఆదిత్య దగ్గరకు వచ్చి, చెప్పురా అసలు వాడు ఎవడు, మన సాధ్వికి వాడికి ఏంటి సంబంధం, మీకు తెలుసు అంటున్నాడు, చెప్పండిరా మీరు ఏం చేశారు అంటారు. ఆదిత్య కళ్ళు మూసుకొని మౌనంగా నిల్చుంటాడు. మా అందరి కోసం కాకపోయినా అభి కోసమన్న చెప్పు ఆదిత్య, నీ మౌనం అతని మనసు ముక్కలు చేస్తుంది అంటారు మాధవ్ గారు అభి వైపు బాధగా చూస్తూ. ఏంటండి ముగ్గురు రాళ్ళలాగా అలా నిల్చున్నారు, పేరుకే చెల్లి మీద ప్రేమ, వాస్తవంలో లేదా? హో మీ సొంత చెల్లి కాదు కదా అని తెలిసి ప్రేమ చచ్చిపోయిందా, ఎలా పోతే మాకేంటిలే అనుకుంటున్నారా అంటుంది అక్షర ఓపిక చచ్చిపోయి. అక్షర అంటూ ఆదిత్య, వదిన అంటూ చందు పృథ్వీ ఒకేసారి అంటారు. ఏంటి అంతేగా, మీరిలా మారిపోతారని తన ముందే ఊహించిందేమో, అందుకే వీలైనంత త్వరగా ఇంట్లో నుండి వెళ్ళిపోవాలనుకుంది. కానీ మీరు మాత్రం ఎలాగో వెళ్ళిపోతుందికా, మాకెందుకులే అనుకునే కదా పరిస్థితి ఇక్కడి వరకు తెచ్చారు అంటుంది జారుతున్న కన్నీళ్లు తుడుచుకుంటూ ముగ్గురు వైపు చూసి. అక్షర అంటారు నారాయణ గారు కూతురి మాటలు అదుపు తప్పుతున్నాయని గ్రహించి. క్షమించండి మావయ్య గారు, ఈ ఇంటి కోడలుగా నేను ఇలా మాట్లాడకూడదు, కానీ ప్రమాదంలో ఉంది నా ఆడపడుచు అంటుంది మాధవ్ గారి వైపే చూస్తూ. చెప్పండిరా ఎందుకు ముగ్గురు అలా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు అంటారు తులసమ్మ గారు. వాళ్ళు నోరు విప్పి ఏం చెప్తారో అని వాళ్ళ వైపే ఆశగా చూస్తున్నారు రుక్మిణి, రాధిక, అజయ్, విజయ్. అక్షర అభిని చూస్తూ, అన్నయ్య ఇక్కడే ఉంటే సాధ్వి ఎక్కడుందో వీళ్ళు ఎప్పటికీ చెప్పరు, నువ్వు ఇక్కడి నుండి పద, మనం వెతుకుదాం సాధ్విని, ఎక్కడున్నా సాధ్వితో కలిసే తిరిగి వద్దాం అంటుంది అభి చేయి పట్టుకొని. తొందరపడుకో అక్షర అనే గొంతు వినపడి అందరూ గుమ్మం వైపే చూస్తారు. Black churidar, loose hair, diamond chain, దానికి ఏ అని ఉన్న పెండెంట్, చిన్న studs, branded watch, high heels, వెనక సెక్యూరిటీతో గుమ్మంలో నిల్చునున్నది ఒక అమ్మాయి. మీరు అని అడుగుతుంది అక్షర ప్రశ్నార్థకంగా. నేనెవరో మీకు తెలియదు కానీ మీరందరూ మాకు తెలుసు అంటుంది. ఆదిత్య తన వైపు చూసి తల అడ్డంగా ఊపుతాడు. చందు, పృథ్వీ షాక్లోనే ఉంటారు. ఇక చాలా ఆదిత్య, మీరు ఇన్ని రోజులు అనుభవించిన భారం చాలు, నన్ను చెప్పనివ్వండి అంటుంది తను. అను అంటాడు ఆదిత్య తన వైపు చూస్తూ. అను అభి దగ్గరకు వచ్చి, అభి గారు నా పేరు అను సింగరాజు అంటుంది. అభికి ఆ పేరు ఎక్కడో విన్నట్టు అనిపించి, అంటే మీరు అంటాడు అభి. మీరు అనుకున్నది నిజమే, నేను ఆనంద్ సింగరాజు గారి కూతుర్ని. ఇందాక మీతో ఫోన్లో మాట్లాడింది చేతన్ సింగరాజు, మా అన్నయ్య, సింగరాజు గ్రూప్కి కాబోయే కింగ్ అంటుంది అను. ఆ మాట వినగానే మాధవ్ మధు గారి కాళ్ళ కింద భూమి కంపించినట్టు అవుతుంది. అంత పెద్దవాళ్ళు మా అమ్మాయిని ఎందుకు తీసుకెళ్లారు అంటారు మాధవ్ గారు భయమయంగా.
మాది వైజాగ్. ఎన్నో దేశాల్లో మాకు కంపెనీస్ ఉన్నా ఎక్కడా తనకి ఆదరణ దొరికిందో అక్కడే ఉండడానికి ఇష్టపడి వైజాగ్లోనే సెటిల్ అయ్యారు మా నాన్నగారు. ఆయన తెలివితో బిజినెస్ ప్రపంచంలో చెరగని ముద్ర వేసుకున్నారు. వ్యాపార రంగంలో పోటీ లేని గెలుపు ఆయనది. ఓటమి అంటే ఏంటో కూడా ఆయనకి తెలియదు. బిజినెస్ మొదలుపెట్టినప్పటి నుండి వెనక్కి తిరిగి చూసిన రోజు లేదు. డబ్బు, హోదా, పేరు, పరువు, ప్రతిష్ట, గౌరవానికి కొదవే లేదు. ఆయనకి ఏమాత్రం తీసిపోడు మా అన్నయ్య చేతన్. చదువు, తెలివితేటలు వాడి సొంతం. గెలుపు ఎప్పుడు వాడి చెంతనే ఉంటుంది. ఎంత మంచివాడో అంత మొండివాడు. కోరుకున్నది సాధించడానికి ఎంతకైనా తెగిస్తాడు అంటుంది అను. సాధ్వి మీ అన్నయ్య దగ్గర ఉంటే మీరెందుకు ఇక్కడికి వచ్చారు అంటాడు అభి అనుమానంగా అనుని చూస్తూ. ఎంత అన్నయ్య అయినా ఆడపిల్ల మనసు తెలుసుకోకుండా సొంతం చేసుకోవాలనుకోవడం తప్పు. అందులో సాధ్వి నా బెస్ట్ ఫ్రెండ్ అభి గారు. చిన్నప్పటి నుండి నేను హైదరాబాద్లోనే చదువుకున్నాను. ఇద్దరం అనుకుని బీటెక్ వైజాగ్లో జాయిన్ అయ్యాం. కానీ మా అన్నయ్య వల్ల థర్డ్ ఇయర్లో తనని ఇక్కడ కాలేజీకి షిఫ్ట్ చేశారు ఆదిత్య గారు. దూరంగా ఉంటే సాధ్విని మర్చిపోతాడనుకున్నాను. కానీ వాడి పంతం ఇంకా పెరిగింది. సాధ్వి తప్ప నాకు వేరే ఫ్రెండ్ లేదు. తన సంతోషం మా కుటుంబం వల్ల పాడవుతుంది. ఇష్టం లేని వాణ్ణి చేసుకుంటే జీవితాంతం నా ముందే ఏడుస్తూ బ్రతుకుతుంది. తనని అలా చూడాల్సి వస్తే నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను. అందుకే సాధ్విని కాపాడమని మిమ్మల్ని అడగడానికి వచ్చాను అంటుంది అను. ఇప్పుడు సాధ్వి ఎక్కడుంది అంటాడు అభి. నిన్న నైటే వైజాగ్ వెళ్ళారు అంటుంది అను. ఈ విషయం చెప్పడానికి ఆదిత్య, చందు, పృథ్వీ ఎందుకంత ఆలోచిస్తున్నారు అంటాడు అభి. ఎందుకంటే ఇక్కడ జరిగే ప్రతి విషయం అక్కడ మా అన్నయ్యకి తెలుస్తుంది. ఆదిత్య ఈ విషయం ఇంట్లో చెప్తే అందరినీ చంపుతానని బెదిరించాడు మా అన్నయ్య. ఆదిత్య చెప్పడని తెలిసే మా అన్నయ్య నిన్ను రెచ్చగొట్టాడు అంటుంది అను ఒకవైపే చూస్తూ. అభి అటువైపు చూడగానే అక్కడ ఒక చిన్న కెమెరా ఉంటుంది. తను చెప్పేది నిజమే అని నిర్ధారణకి వస్తాడు అభి. కానీ వెంటనే అను వైపు చూస్తాడు. Don't worry అభి గారు, నేను ఇక్కడ నుండి వెళ్లే వరకు కెమెరాస్ పనిచేయు అంటుంది కూల్ స్మైల్తో. సాధ్వి సేఫ్గానే ఉందా అంటాడు అభి వణుకుతున్న గొంతుతో. అక్కడ మా మమ్మీ ఉన్నారు. సాధ్వి తన దగ్గరే ఉంది. మా మమ్మీ ఉన్నంత వరకు మా అన్నయ్య సాధ్విని ఏమీ చేయడు. మా మమ్మీ అంటే చాలా రెస్పెక్ట్, కానీ సాధ్విని పెళ్లి చేసుకోవాలనే విషయంలో మాత్రం ఎవరు ఏమీ చెప్పినా వినను అని తెగేసి చెప్పాడు అంటుంది అను. అభి ఆదిత్యాని హగ్ చేసుకుని, సారీ ఆది, నువ్వు ఎందుకు చెప్పట్లేదు అర్థం చేసుకోలేకపోయాను అంటాడు. ఆదిత్య కూడా అభిని హగ్ చేసుకుని, అదంతా నా చెల్లి మీద మీకున్న ప్రేమ అంటాడు. వాళ్ళిద్దరిని చూసి అందరికీ కాస్త ధైర్యంగా అనిపిస్తుంది. అక్షర మాత్రం ఆదిత్యాన్ని చూడలేకపోతుంది. ఆదిత్య అక్షరాన్ని తల పైకెత్తి, నా చెల్లిని కూతుర్లా ప్రేమిస్తున్నావు, thank you అంటాడు. అక్షర ఏడుస్తూ ఆదిత్యాన్ని హగ్ చేసుకుని సారీ చెప్తుంది. సాధ్వి ఉన్న అశోకవనం చూడాలి కదా మరి, let's go.
సింగరాజు వారి నిలయం అనే బోర్డుంది ఆ ఇంటి పెద్ద గేటు పక్కనున్న గోడకి. ఇంటి చుట్టూ సుమారు యాభై మంది సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు. గేటు నుండి అసలు ఆ ఇంటి సింహద్వారం కనిపించదు, అంత విస్తీర్ణంలో ఉంది. పెద్ద గార్డెన్, అందులో తీరుగా కట్ చేసిన చెట్లు, అందమైన పూల చెట్లు. గేటు నుండి ఇంటి వరకు వెళ్ళడానికి పది నిమిషాల పైనే పడుతుంది కారులో వెళ్తే. ఎటు చూసినా చెట్లు, అందమైన శిలలు, శిల్పాలు, అక్కడక్కడ కూర్చోడానికి బెంచీలు, టేబుల్, చైర్లు, చెట్లకి వాటర్ చిమ్మే స్ప్రింక్లర్లు, ఇంటి ఎదురుగా ఉన్న పెద్ద ఫౌంటైన్, ఇంటికి రెండు వైపులా ఉన్న కాంక్రీట్ సింహాలు, ఎటు తిరిగినా కనిపించేలాగా అమర్చిన కెమెరాలు, ఎటు చూసినా ఆర్భాటం ఉంది ఇల్లు. ఇంటి సింహద్వారం చాలా పెద్దది, అన్ని హంగులతో ఉన్న ఇల్లు అది. ఎదురుగా పెద్ద ఉయ్యాల, ఇల్లు మొత్తం ఇంపోర్టెడ్ ఫర్నిచర్, మార్బుల్, ఇలా చాలా హుందాగా ఉంది ఇల్లు. చాలామంది పనివాళ్ళు కూడా ఉన్నారు. పైన ఒక రూమ్లో ఏడుస్తూ కూర్చునింది సాధ్వి. తనున్న రూమ్ డోర్ ఓపెన్ అయి రూమ్లోకి వచ్చిన ఆవిడ్ని పట్టుకుని ఏడుస్తూ, ఆంటీ నన్ను మా ఇంటికి పంపించండి అంటుంది వెక్కిలతో మాటలు రాక. ఆవిడ సాధ్వి ఏడుపును చూసి సాధ్విని కంట్రోల్ చేస్తూ, కొంచెం వాటర్ తాగమ్మా, కాస్త రిలాక్స్ అవ్వు అంటుంది. సాధ్వి కొంచెం వాటర్ తాగి కూర్చుని ఏడుస్తుంది. వచ్చిన ఆవిడ చేతన్ వాళ్ళ అమ్మగారు వసుంధర గారు. ఆవిడ సాధ్వి తల నిమురుతూ, ఏడవకమ్మా, అనుని మీ ఇంటికి పంపించాను, తను మీ వాళ్ళని తీసుకొస్తుంది, నువ్వు భయపడకు, మేము చెప్పినా చేతన్ వినడు అంటారు వసుంధర గారు. అను ఇంటికెళ్ళింది అనే విషయం కాస్త ఊరటం కలిగిస్తుంది సాధ్వికి. సాధ్వి కొంచెం కుదుటపడి, అంటే కరణ్ ఎక్కడున్నాడు అంటుంది. కరణ్కి దెబ్బలు తగిలాయి కదమ్మా, డాక్టర్ని పిలిపించాను, ఇంజెక్షన్ చేశారు, సో స్పృహలో లేడు అంటారు ఆవిడ. కరణ్కి ఏం కాలేదు కదా ఆంటీ, నిజం చెప్పండి అంటుంది సాధ్వి. ఆవిడ సాధ్వి బుగ్గలు నిమిరి, నిజంగా ఏం కాలేదు, కరణ్ బాగానే ఉన్నాడు, అతనికి మెడికల్ కేర్ ఏర్పాటు చేశాను, వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు అంటారు వసుంధర గారు. తను ఎక్కడుందో తెలిసింది కాబట్టి అభి వచ్చి తను తీసుకెళ్తాడనే ధైర్యం వచ్చింది సాధ్వికి. అలాగే సైలెంట్గా కూర్చుని గోడకి తలానించింది. తనని చూసి బాధ కలిగి బయటికెళ్లారు వసుంధర గారు. చాలా thanks అను గారు, సాధ్వి ఎక్కడుందో చెప్పి చాలా హెల్ప్ చేశారు అంటాడు అభి. సాధ్వి చాలా మంచి అమ్మాయి, అలాంటి అమ్మాయి నాకు వదినగా రావాలనుకున్నాను, కానీ అన్నిటికంటే మించి తను హ్యాపీగా ఉండడమే నాకు కావాలి అంటున్నాను. సాధ్విని ఎలాగైనా నేను కాపాడుకుంటాను అంటాడు అభి. కానీ ఒక రిక్వెస్ట్ అభి గారు, మా అన్నయ్యని ప్రాణాలతో వదిలిపెట్టండి అంటుంది అను. అభి ఒక చిన్న స్మైల్ ఇచ్చి ఓకే అంటాడు. Thank you అభి గారు, మా సాధ్వికి మీరే కరెక్ట్ అంటుంది నవ్వుతూ. ఇప్పుడు ఏం చేద్దాం అభి అంటాడు ఆదిత్య. ముందు మనం వైజాగ్ వెళ్ళాలి అంటాడు అభి. మనం ఇక్కడ లేకపోతే వాడికి తెలిసిపోతుంది కదా అంటాడు ఆదిత్య. ఎలాగో నేను చెప్తాను అంటాడు అభి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.